అండి, నా పేరు Srinu. నేను ఎక్కువ శాతం డ్రైవింగ్ వీడియోలను, ట్రాక్టర్ సంబంధించిన వీడియోలను, ఆటో సంబంధించిన వీడియోలు చేస్తూ ఉన్నాను కదా. అది యాక్చువల్లీ విలేజ్ విలేజ్లోనే డైలీ ఒకటే డ్యూటీ ఉంటుంది, ఒకటే డ్యూటీ నమ్ముకోవడానికి. బయట కంపెనీలు అంటే అయితే ఏదో జాబ్ ఉంటుంది కనుక ఎటు చూసినా అదే చేసుకోవచ్చు కనుక వాళ్ళతో పోల్చుకోకూడదు. మనం పల్లెటూరులో ఉంటున్నాం కనుక ఒకటే డ్యూటీ మీద ఆధారపడితే పని అవ్వదన్నమాట. అలాగే నేను చిన్నప్పటి నుంచి కంపెనీ లాంటి వర్క్ ఉండి కొన్ని వర్కులు నేర్చుకున్నాను. అవి ఊళ్ళో ఉన్నప్పుడు ఏ డ్యూటీ ఉంటే ఆ డ్యూటీకి పోతాను అనమాట. ఎలా ట్రాక్టర్ డ్రైవర్కి సంబంధించిన డ్యూటీ వచ్చిందనుకో దానికి వెళ్తా, లేదంటే ఖాళీగా ఉంటే ఆటో తోలుకుంటా, లేదంటే ఎలక్ట్రికల్ వర్క్ అంటే హౌస్ వైరింగ్ చేస్తూ ఉంటాను. అవి కూడా అప్లై చేస్తూ ఉంటాను. నాకు వచ్చినాయి అనమాట. మనం యూట్యూబ్ ఛానల్ పేరే Srinu life journey videos. అంటే నా లైఫ్లో ఏమేమి జరుగుతాయో, ఏం చేస్తున్నానో అవే అప్లోడ్ చేస్తాను అనమాట. తర్వాత డిష్ సిగ్నల్స్, మన సన్ సిగ్నల్స్ ఉన్నాయి కదా, ఆ వర్క్ కూడా ఒకటి నేను అంటే ఒక అతని దగ్గర సారీ ఒక సంవత్సరం దాకా చేసా. తర్వాత ఆయన శాలరీ తిరిగి అవ్వడం వల్ల మానేశాను. తర్వాత మన సొంత మిషన్ కొనుక్కొని నేనే వర్క్ చేస్తూ ఉంటాను. సన్ డిటిహెచ్ ఆల్మోస్ట్ ఏ డిజైన్ సరే మనం సిగ్నల్స్ వేస్తాం, లేదా కొత్త డిష్లు వేస్తాం అనమాట. ఆ వీడియోలు కూడా అప్పుడప్పుడు ఉంటాయన్నమాట మన దాంట్లోనే. ఎలక్ట్రికల్ వీడియోస్ అంటే హౌస్ వైరింగ్ సంబంధించింది, డిటిహెచ్ సంబంధించిన సిగ్నల్స్, ట్రాక్టర్ డ్రైవింగ్ కానీ కార్ డ్రైవర్ కింద కూడా వెళ్తాను. ఆటో మొత్తం ఐదు వరకు నేను చేస్తాను కనుక ఈ ఐదు వరకు సంబంధించిన వీడియోలు ఏమన్నా సరే నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. నా వర్క్ కొన్ని అతనికి అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. కార్ డ్రైవర్ ఉంది కదా, కార్ డ్రైవరు డ్రైవింగ్ సంబంధించి ఎలా చేయాలన్నది వీడియోలు చేస్తాను, ఆటోలు చేస్తాను. ఏదైనా టూర్లు ఉంటే టూర్లు వీడియోలు చేస్తాను. మన దగ్గరలో మన నర్సీపట్నం దగ్గరలో లొకేషన్స్ మంచి ఒక ఐదు ఆరు పాయింట్లు ఉన్నాయి. ఇప్పుడు చలికాలం కదా, ఇప్పుడు లంబసింగి ఉంది, ఆంధ్ర కాశ్మీర్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ చాలామంది పెట్టారు. మనం కూడా ఒక రోజు వెళ్ళి వీళ్ళు ఏం చేస్తున్నారంటే నైట్ అక్కడ స్టే చేసి లంబసింగిలో ప్రజెంట్ ఫస్ట్ లంబసింగి గురించి చెప్తాను అనమాట. ఎల్లుండి ఉంది ఆదివారం రోజు మాకు, ఆదివారం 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 ఉంది. ఆ రోజు ఇప్పుడు నైట్ స్టే చేయాలన్నమాట. ముందు అక్కడ ఆల్రెడీ రూమ్స్ ఉంటాయి, రూమ్స్ ఖరీదు ఎంత, తర్వాత గుటారాలు ఉంటాయి, దాని ఖరీదు ఎంత ఉంటాయి. అవి కాకుండా మేము ఓన్లీ ఒక కొద్దిగా చలిమంట వేసుకొని మార్నింగ్ ఐదింటి దాకా అక్కడ మేము టైం స్పెండ్ చేసి మార్నింగ్ ఐదింటికి వ్యూ పాయింట్కి వెళ్తాం అనమాట. ఆ వీడియో చేస్తాను. తర్వాత దగ్గరలో దారమఠం, ఇంకా సంథింగ్ ఏదో ఒకటి ఉంది, సరుగుడు సరుగుడు వాటర్ ఫాల్స్ ఒకటి ఉంది. ఇలా దగ్గర లొకేషన్ ఏముంటే అవి కూడా నేను వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు విలేజ్లోని ఒకటే దాని మీద ఆధారపడి ఉంటే సపోజు కూలి పని ఉందనుకో, డైలీ కూలి పని ఉంటుందని గ్యారంటీ ఇవ్వలేం కదా. అలాగే ఆటో వర్క్ ఉంటే ఆటో డైలీ మనం సర్వీసులు అంటే తిప్పడం చాలా కష్టం, మన పక్క సర్వీసులు అంతగా ఉండవు. నేను చెప్పాను కదా, మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు రోజులు సర్వీస్ సరిగ్గా ఉండవు. ఆ మూడు రోజులు ఆటో అన్నమాట. ఆ మూడు రోజుల బదులు ట్రాక్టర్ డ్రైవర్ డ్యూటీకి పోతూ ఉంటాను. ఇంకా విలేజ్ సంబంధించిన ఏమైనా పండగలు అవి ఉన్నాయి.